మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వైఎస్ఆర్ టీపీ అధినేత్రి వైఎస్ షర్మిల పార్టీ మార్పు వ్యవహారంపై వైసీపీ నేత YV Subbareddy కీలక వ్యాఖ్యలు చేశారు. షర్మిల కాంగ్రెస్ లో చేరుతున్నట్లు తనకు ఎలాంటి సమాచారం లేదని తెలిపారు. షర్మిలతో తాను ఎలాంటి రాయబారాలు చేయలేదని YV Subbareddy తేల్చి చెప్పారు. అయితే విజయమ్మను కలిసేందుకు హైదరాబాద్ వెళ్లానన్న ఆయన కుటుంబ సభ్యులను కూడా కలవకూడదా అని ప్రశ్నించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే షర్మిల కాంగ్రెస్ లో చేరతారని ప్రచారం జరిగిందన్నారు. అయితే ఎవరు ఏ పార్టీలో చేరినా తమకు ఎలాంటి ఇబ్బంది లేదని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.